అందరికీ నమస్కారం. మీకోసం అద్భుతమైన 9 వంటింటి చిట్కాలు. పనులు సులభం చేసే చిన్న చిన్న మ్యాజిక్స్. ఎండు కొబ్బరి ముక్కలకు త్వరగా ఫంగస్ వస్తుందా? అయితే వాటిని నిల్వ చేసే ముందు ఎండలో బాగా ఆరబెట్టాలి, లేదా స్టవ్ మీద కాస్త వేడి చేయాలి. తేమ లేకపోతే కొబ్బరి ముక్కలు పాడవవు. పంచదార డబ్బాలో చీమలు పడుతున్నాయా? అయితే పంచదార డబ్బాలో 4 లేదా 5 లవంగాలను వేసి ఉంచండి. ఆ ఘాటైన వాసనకు చీమలు పంచదార డబ్బాలోకి చేరవు. కుక్కర్ విజిల్ వచ్చేటప్పుడు నీళ్లు బయటికి చిందుతున్నాయా? అయితే కుక్కర్ మూత రబ్బరు చుట్టూ, అలాగే మూత లోపలి వైపు కొద్దిగా నూనె రాస్తే పొంగురాదు. టీ పెట్టేటప్పుడు మసాలా కోసం వెతుక్కునే అవసరం లేకుండా యాలకులు లేదా అల్లం ముక్కలను ముందుగానే దంచి టీ పొడి డబ్బాలో కలిపి ఉంచుకోండి. టీ ఎప్పుడు పెట్టినా రుచి అద్భుతంగా ఉంటుంది. నూనె కింద పడినప్పుడు నీటితో తుడిస్తే అది ఇంకా ఎక్కువ అవుతుంది. దానిమీద కొద్దిగా గోధుమ పిండి లేదా బియ్యం పిండి చల్లండి. పిండి నూనెను పీల్చుకున్నాక చీపురుతో సులభంగా ఊడ్చేయవచ్చు. నిమ్మకాయ గట్టిగా ఉండి రసం రావడం లేదా? అయితే నిమ్మకాయ కోసే ముందు నిమ్మకాయను నేలమీద కానీ లేదా బండమీద పెట్టి అరచేతితో గట్టిగా రుద్దండి. కాయ మెత్తబడి రసం పిండడం చాలా తేలికవుతుంది. కత్తి మొద్దుబారిపోయి కూరగాయలు తెగడం లేదా? అయితే ఒక పింగాణీ కప్పు లేదా బౌల్ వెనుక భాగంపై కత్తిని రెండు వైపులా రుద్దండి. క్షణాల్లో కత్తి షార్ప్గా మారుతుంది. వెల్లుల్లి పొట్టు తీయాలంటే గోళ్లతో గిల్లితే నొప్పి పుడుతుంది. కాబట్టి రాయి లేదా రోకలితో వెల్లుల్లిపై ఒక్క దెబ్బ వెయ్యండి. పొట్టు లూజయ్యి వాటంతట అదే ఊడి వస్తుంది. కూరగాయలు తరిగేటప్పుడు చెత్త అంతా స్లాబ్ మీద పడకుండా ఉండాలంటే ఒక న్యూస్ పేపర్ లేదా క్లాత్ పరుచుకుని దానిపై తరిగితే పనయ్యాక చెత్త తీయడం చాలా సులభమవుతుంది. మీ వంటింటిని స్మార్ట్గా మార్చుకోండి. ఈ చిట్కాలో మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్లో తెలియజేయండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.